శ్రీ మాత్రే నమః. ఆవకాయ పెట్టాను నిన్న రాత్రి.
అందుకే.
అయితే ఇవి బారామస్ కాయలు 20 కాయలండి. ఇవి కొట్టించి తెచ్చేసారు ఇక్కడ పూర్ణ మార్కెట్లో. అవి 2 కాయలు కడిగి, అంటే కడగలేదు, ముక్కలు తడిగుడితో తుడిచి మళ్ళీ పొడిగుడితో తుడిచి అవేంటంటే 2 బేసిన్లు అయ్యాయి ముక్కలు. అయితే నేను ఎప్పటి నుంచి 2 బేసిన్లు ముక్కలు అయితే ఒక బేసిన్ ఆవు పిండి కలుపుతాను అన్నమాట. ఈ ఆవు పిండి ఎలాగంటే 2 గ్లాసులు ఆవు పిండి, 2 గ్లాసులు, గ్లాసున్నర కారం, గ్లాసున్నర ఉప్పు, ఈ 3 కలిపితే ఒక బేసిన్ అయ్యాయి నాకు ఇలాగా లెక్క చూసుకుంటే. తర్వాత కావాలనుకుంటే మనం ఇంకా ఎప్పుడైనా ఇది చేయొచ్చు, ఏంటి ఆయిల్ కలపడం, ఉప్పు కలపడం, ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని 3 రోజుల తర్వాత చూస్తాం కదా, అప్పుడు చేయొచ్చు. నేను ఎప్పుడు ఇలాగే కలుపుతాను,
అన్నమాట.
అంటే ఆ గ్లాస్.
ఫస్ట్ నుంచి నాకు ఇదే అలవాటు.
పసుపు.
అది విషయం. ఒక 2 చెంచాలు పసుపు వేసాను, వెల్లుల్లిపాయలు, కొన్ని మెంతులు, ఇవన్నీ కలిపేసి అలాగ వేసి 2 బేసిన్లు ముక్కలైతే ఒక బేసిన్లు ఆవు పిండి అవి అక్కడ కలిపాను. నూనె మాత్రం నువ్వుల నూనె, గానుగ నూనె తెప్పించాను లీటరు.
కలుపుదామా? అయితే మిరపకాయలు మండిపోద్ది, మొహం మండిపోద్ది కదా.
చూద్దాం సరిపోతుందా చాలదా ఏంటి అన్నది తర్వాత తెలుస్తుంది 2 రోజులు ఆగిన తర్వాత. ఇలా కలిపాను, చాలా బాగా వచ్చింది కలర్ అదీను. నేను ఎప్పుడూ ఆశీర్వాద్ కారమే వాడతాను. వెల్లుల్లిపాయలు ఇలా కొంచెమే వేసాను, ఓ అని ఏమి ఎక్కువ వేయలేదు. అదండి, అంటే నాకు వచ్చినట్టు నేను చేస్తానండి ఎప్పుడు కూడాను, ఎక్కడో చూసి అవన్నీ కాదు. ఇదిగో నూనె ఇలాగా వేసి కలిపాను, మొత్తం కలిపి డబ్బాలోకి ఎత్తేసాను. ఒక డబ్బాలో కొంచెం చిన్న డబ్బాకి సగం అయింది. ప్లాస్టిక్ డబ్బాలోనే కలిపానండి. ఈ జాడీలు అవి నా దగ్గర లేవు, ప్లాస్టిక్లోనే కలుపుతాను ఎప్పుడు కూడాను. ఈ సంవత్సరం కొత్త ఆవకాయ ఇలాగ అయింది. అయితే యూట్యూబ్లో నేను ఎందుకు పెడుతున్నానంటే రేపు ఉదయం ఫ్యూచర్ జనరేషన్ వాళ్ళు కొంచెం మా నాన్నమ్మ కానీ వాళ్ళు అలా పెట్టారు చూడ్డానికి బాగుంటుంది అని ఒక చిన్న ఆలోచనతో నేను ఇవన్నీ పెడుతున్నానండి.
మొత్తం.
ఎవరు తప్పుగా అర్థం చేసుకోకండి. మామూలుగా అయితే ఫోటోలు వీడియోలు అన్నీ పోతున్నాయి కదా, ఇదైతే డిజిటల్గా ఉంటుంది అని ఒక చిన్న ఆలోచన.
అవునా, జలుబు ఏమిటి తెలుసు.
అది కూడా నా పెద్ద కొడుకు ఇచ్చాడు, ఇలా చేస్తే బాగుంటుందమ్మా, ఫోన్ దీనిలో అలా ఉండిపోతుంది అనేసి.
ఒకదానికి సరిపోద్దా రెండిట్లని?
యూట్యూబ్ ఉన్నంత వరకు మరి ఇవన్నీ ఉంటాయని నేను అనుకుంటున్నాను.